ముప్పదియవసర్గము. సీతాదేవి తనవెంట వనములకు వచ్చుటకు శ్రీరాముడు సమ్మతించుట. అతడు మాతాపితృసేవల ప్రాముఖ్యమును పరమార్థమును వివరించుట. శ్రీరాముడెంతగా ఓదార్చినను జనకపుత్రికయైన మైథిలి అందులకు సమ్మతింపక తన వనవాస విషయమై భర్తతో మరల ఇట్లు నుడివెను. తనకెదురైన విషమ పరిస్థితికి సీతాదేవి కంపించిపోవుచున్నదై భర్తపై తనకుగల ప్రేమాతిరేకము చేతను తన నాథుడే తనను ఇట్లు దూరముగా ఉంచునా ఎను కినుకతోడను విశాలవక్షస్థలము గల ఆ రఘువరుని గట్టిగా నిలదీసెను. ఓ రామ, నన్ను ఇచటనే వీడి నీవు వనవాసమునకు వెళ్ళినట్లు మా తండ్రియు మిథిలాధిపతియు అయిన జనక మహారాజునకు తెలిసినచో నా అల్లుడు ఆకారమున పురుషుడయును స్వభావముచే స్త్రీ అని నిన్ను గూర్చి తలంచునోయేమో. ఓ రామ, నన్ను నీవెంట వనములకు గొనిపోనిచో రాముడు పరాక్రమహీనుడుని లోకులు భావింపవచ్చును. అప్పుడు వారు ప్రకాశించుచున్న సూర్యునిలో ఉన్నట్లుగా రామునిలో తేజస్సులేదుని పలుకవచ్చును గూడ. అది వారి అజ్ఞానమునే సూచించును. అది అనూతమేనను నాకు మిగుల బాధాకరము. స్వామీ, నీవు నీ మనసులో ఏదియో గిలి పెట్టుకొని బాధపడుచున్నావు. ఏమిటది? నీ భయమునకు కారణమేమి? నిన్నే ఆశ్రయించుకొనియున్న నన్ను ఎందులకు ఇచటనే వదిలివెళ్లదలచినావు? ఓ మహావీరా, అపతివ్రతయైన సావిత్రి ద్యుమత్సేనుని కుమారుడైన సత్యవంతుని అనుగామిని అయిన రీతిగా నేనును నీ ఆజ్ఞలకు అధీనురాలను అని ఎరుంగుము. ఓ పుణ్యాత్మ, ఏ విధముగను వంశమునకు అపకీర్తి తెచ్చెడిదాననుగాను మనసున నిరంతరము నిన్నే ధ్యానించుచుందును. నిన్ను తప్ప మరియొక పురుషుని గూర్చి తలంపనే తలంపను. కావున నీవెంటనే వచ్చెదను. ఓ రామ, నేను నీ ధర్మపత్నిని, నీ ఆశ్రయమున ఉన్నదానను, యౌవనవతిని, పైగా ఇంతవరకును నీతో కాపురము చేయుచున్నదానను. అట్టి నన్ను ఒక నటునివలె పరులకు అప్పగింపజాతువా? ఓ పుణ్యపురుష, మా తల్లిదండ్రుల హితమునకే నీవు ఇచటనే యుండి వారికి సేవలు చేయుచుండుము. నావెంట వనములకు రావలదు అని పలుకుట కంటెను నీవే వారికి విధేయుడవై ఇచట నుండుట యుక్తముగదా. నేనును నిన్ననుసరింతును. లేదా నా హితమునుగోరియే నా క్షేమము కొరకే నన్నిచట ఉండుమని కోరియున్నచో నాకు వసుడవై నా మాట వినుచు ఇచ్చటనే యుండుము. లేదా భరతుని పట్టాభిషేక నిమిత్తమై అతని హితమునకే నీవు వనములకు వెళ్ళుచు నన్నిచట ఉండుమనుట కంటెను నీవే ఇచ్చట ఉండి ఆయనకు అనుకూలుడవై అతనికి తోడ్పడుట మంచిదిగదా.
అప్పుడు నేనును నిన్నసరించుచుందును. ధర్మజూడవైన నీవు నన్ను నీ వెంట నెడుకొనకుండా ఒంటరిగా వనములకు వెళ్ళుట ఏమాత్రము తగదు. నేను నీ నీడను. తపశ్చర్యకైనను వనవాసమునకైనను కడకు స్వర్గగమనమునకైనను నేను నీ వెంటనే యుందును. నీ అడుగుజాడలలో వనములలో సంచరించుచున్నప్పుడును నాకు మార్గాయాసము ఏమాత్రము కలుగదు. నీతోడి విహార శయనాదులయందువలే సుఖముగా ఉందును. వనములలో సంచరించుచున్నప్పుడు మార్గమునందుగల దర్భలు, రెల్లుగడ్డి, ముండ్ల దుబ్బులు, ముండ్ల పొదలు, ముండ్ల చెట్లు సైతము నీ సాహచర్య ప్రభావమున దూది, జింక చర్మము మున్నగు వానివలే సుఖస్పర్శనే గూర్చును. అవి నాకు ఏమాత్రము బాధాకరములుగావు. ప్రాణేశ్వర, సుడిగాలులకు ఉవ్వెత్తుగా లేచివచ్చి పైబడిన దుమ్ములకును నేనేమియూ బాధపడను. వాటిని నేను మేలైన చందనములవలె భావింతును. నాథా, నీతోగుడి వనమునందు పచ్చిక బయళ్లపై పరుండినను అవి నాకు చిత్రకంబళములతో గూడిన తల్పముల కంటెను మిక్కిలి సుఖమునే గూర్చును. స్వామీ, నీవు స్వయముగా తెచ్చి ఇచ్చిన ఆకులు, కంద మూలములు, పండ్లు మొదలగునవియేవైనను కొంచెముగానైనను సమృద్ధిగానైనను నాకు అవి అమృతతుల్యములేవనవాస సమయమున తల్లిదండ్రులను గూర్చిగాని భవన సుఖములను గురించిగాని ఎన్నడునూ స్మరింపనే స్మరింపను. ఆయా ఋతువులలో లభించు పుష్పములను ఫలములనే స్వీకరించెదను. వనవాసమున నీకే మాత్రము ప్రతికూలముగా మసలుకొనను. నా నిమిత్తమై నీవేమీయు కష్టపడవలసిన పనియుండదు. నేను నీకు ఏ విధముగనూ భారము కాను. నాథా, నీతోగుడి అరణ్యమున నున్నను అది నాకు స్వర్గమే. నీకు దూరముగా రాజభవనమున నున్నను అది నాకు నరకమే. మనస్ఫూర్తిగా పలుకుచున్న ఈ నామాటలను నమ్మి నన్ను మిక్కిలి అనురాగముతో నీ వెంట తీసుకొని పొమ్ము. నేను వనజీవనమునకు ఏ విధముగనూ వెనుకాడను. నీతో నన్ను తీసుకొని వెళ్ళనిచో ఈ క్షణముననే విషమునైనను త్రాగెదనుగాని పరుల పంచలో మాత్రము ఉండజాలను. ప్రభూ, నీవు నన్ను ఇచటనే విడిచి వనములకు వెళ్ళినచో ఆ పిమ్మటనైనను దుర్భరమైన నీ ఎడబాటు కారణముగా నేను జీవించియుండుట అసంభవము. కనుక ఇప్పుడే నీ ఎదుటనే ప్రాణములను వీడుట మేలు. స్వామీ, నీకు దూరమై ఈ విరహబాధను ఒక్క క్షణకాలమైనను భరింపజాలను. ఇక దుర్భరదుఃఖముతో 14 సంవత్సరములు ఎట్లు గడపగలను? ఈ విధముగా ఆ సీతాదేవి మిక్కిలి దీనముగా చాలతడవు విలపించి శోకసంతప్తయే పతిని గాఢముగా కౌగిలించుకొని బిగ్గరగా వెక్కి వెక్కి ఏడ్చెను. విషము పూసిన బాణములచే దెబ్బతినిన అడు ఏనుగువలే. ఇంతకుముందు శ్రీరాముడు పలికిన మాటలకు సీతాదేవి యొక్క సుతిమెత్తని హృదయము తీవ్రముగా గాయపడెను. అందువలన బాగుగా తరచబడిన అరణి నుండి వెలువడిన అగ్నివలే ఇంతవరకును ఆపుకొనిన దుఃఖాశ్రువులు ఆదినురాలికనుల నుండి పెల్లుబికెను.
దుర్భరమైన శోక కారణముగా ఆమె నేత్రముల నుండి స్రవించుచున్న వేడి బాష్పములు స్ఫటికముల వలె స్వచ్ఛములై పద్మముల నుండి జాలువారెడి మకరంద బిందువుల వలె ఒప్పారుచుండెను. విశాలములైన నేత్రములతో శోభిల్లుచు పున్నమనాటి నిండు చంద్రుని వలె మనోహరముగా నుండెడి ఆమె ముఖము సంతాప కారణముగా ఏర్పడిన వేడి వలన నీటి నుండి బయటికి తీసిన పద్మము వలె వాడిపోయెను. అంతట శ్రీరాముడు దుఃఖముచే వివసయ్యున్న ఆ సీతాదేవిని తనకౌగిట చేర్చుకొని బాగుగా ఓదార్చుచు ఆమెతో ఇట్లు నుడివెను. ఓ దేవీ, నీ దుఃఖమునకు హేతువైనచో స్వర్గముగూడా నాకు రుచింపదు. బ్రహ్మదేవునివలె నేనును ఎవ్వరికినీ ఏమాత్రము భయపడను. ఓ సుందరి, అరణ్యములలో నిన్ను కాపాడుటకు నేను సర్వవిధములుగా శక్తిగలవాడనే. ఆయనను వనవాస విషయమున నీ మనసులోని అభిప్రాయమును పూర్తిగా గుర్తింపనందున నేనందులకు సుముఖతను చూపకుంటిని. ఓ మైథలి, నాతోగుడి వనవాసము చేయుటకే బ్రహ్మ నిన్ను సృష్టించెనుగాబోలు. అట్లైనచో ఆత్మాభిమానము గలవాడు కీర్తిని విడనాడలేనట్లు నేను నిన్ను త్యజింపజాలను. ఓ శుభాంగి, సతీసమేతముగా వనములయందు నివసించుట ప్రాచీనులైన రాజర్షులను పాటించినట్టి ధర్మమే. ఆ ధర్మమును అనుసరించి నేనును నీతోగూడి వనవాసమును నడిపెదను. సువర్చల సూర్యునివలె నీవు నన్ను అనుసరింపుము. ఓ జానకీ, మా తండ్రి యొక్క సత్యవాక్పరిపాలనమే నన్ను అడవులకు నడుపుచున్నది. కనుక నేను వనవాసమునకు వెళ్లకుండుట ఎనునది ఎట్టి పరిస్థితులలోనూ సంభవమేగాదు. వెళ్ళే తీరవలెను. ఓ సుందరి, తల్లిదండ్రులకు విధేయుడనే వార్యాజ్ఞలను పాలించుటయే నా ధర్మము. అందువలన నాబందిలో ప్రాణములున్నంతవరకును ఆ ధర్మమును అతిక్రమింపను. ప్రత్యక్ష దేవస్వరూపులై ఎదుటనున్న తల్లిదండ్రులను గురువును కాదని ఎదుటలేని దైవమును పెక్కురీతుల ఆరాధించుట ఎట్లు? అనగా ఎదుట కనబడని దైవమును పెక్కురీతుల ఆరాధించుట కంటెను ప్రత్యక్ష దైవస్వరూపులైన మాతాపితరులను గురువును సేవించుట యుక్తముగదా. అట్లు చేయుట వలన భగవంతుడుగుడా ప్రసన్నుడగును. తల్లియు తండ్రియు గురువు ఈ ముగ్గురును ముల్లోకములకును ప్రతినిధులు. వీరికి శుశ్రూషలు ఒనర్చినచో ముల్లోకములలోని సమస్త దేవతలను ఆరాధించిన ఫలములు లభించును. ఈ త్రయముతో, ఈ మువ్వురితో సరితుగగలది పవిత్రమైనది మరియొకటి ఈ లోకమున లేనేలేదు. ఈ త్రయ మువ్వురి సేవ పవిత్రము. పవ్యహ మహాభయంకరమైన సంసారము. త్రాయతే రక్షించునది. పవిత్రము పవి నుండి అనగా సంసారభయము నుండి, దాని బాధల నుండి రక్షించునది.
పవిర్వజ్రమహాభయే అనునది ప్రామాణిక వచనము, అనగా సంసారబాధా నివారకము. కనుక మాతాపితృ గురువులను ఆరాధించుటయే, సేవలో నచ్చుటయే ఉత్తమోత్తమ ధర్మము. మాతాపితృసేవలు మిక్కిలి హితకరములు, అనంత సుఫలప్రదములు. అంతేగాదు ఇహలోక సుఖములనేగాక అవి పరలోకలాభములను సైతము సమకూర్చును. సత్యపాలనము, దానమానములు, భూరిదక్షిణలతో కూడిన యజ్ఞాచరణములు మొదలగు వాట ఫలములు కూడా వాటికి సాటిరావు. మాతాపితృగురువులను సేవించువారికిని వారిని విధేయతతో అనుసరించువారికిని ధనధాన్యములు, వివిధ విద్యలు, పుత్రులు, సమస్త సుఖములు, కడకు స్వర్గలాభములను కరతలామలకములు. కనుక అట్టివారికి ప్రాప్తింపని లాభములే ఉండవు. దృఢదీక్షతో నిరంతరము మాతాపితృసేవానరతులైన మానవులు క్రమముగా దేవలోకమును, గంధర్వలోకమును, గోలోకమును, సత్యలోకమును తదితర మహాలోకములను పొందుదురు. సత్యసంధుడు ధర్మవర్తనుడు అయిన మాతండ్రి యొక్క యాదేశానుసారము నేను ప్రవర్తింతును. అది సర్వోత్తమమైన పరంపరగా వచ్చుచున్న ధర్మమార్గముగదా. ఓ సీత,
నీ మనసులోని ఆంతర్యమును గమనింపనందున నిన్ను నా వెంట దండకారణ్యములకు గునిపోవుటకు సిద్ధపడకుంటిని. ఇప్పుడు నీవు నాతో ఏది ఏమైనను నీతోగూడి నేను వనవాసము చేయుదును అని పలుకుచూ నా వెంట వచ్చుటకు దృఢనిశ్చయురాలవయుంటివి.
ఓ శుభాంగి, నీవు నాతో వనములలో గడుపుటకై జన్మించితివిగాన నా వెంట రమ్ము. ఓ బేలా, నన్ను అనుసరించుచు పతివ్రతాధర్మములను నెరపుచుండుము. ఓ ప్రాణేశ్వరి సీతా, నీవు నాతో వనములకు వచ్చుటకే తీసుకొనిన దృఢ నిర్ణయము మన ఉభయవంశములకును అన్ని విధములుగా తగినట్టిది. ఓ సుందరి, వనవాస ప్రయాణమునకు ముందుగా ఆచరింపవలసిన దానాది క్రియలను ప్రారంభింపుము. యథార్థముగా నీవు నా వెంటలేనిచో స్వర్గముగూడా నాకు రుచింపదు. ఓ సాధ్వీ, బ్రాహ్మణోత్తములకు రత్నాభరణాదులను దానము చేయుము. అర్ధులై వచ్చిన యాచకులను అన్నపానాదులతో సంతృప్తులను గావింపుము. త్వరపడుము, ఆలసింపకుము. ఓ సీతా, మన ఇద్దరికిని సంబంధించిన మిక్కిలి విలువైన నగలను, అమూల్యములైన పట్టుపీతాంబరములను, వెండి బంగారములతో నిర్మితములై మనోహరములైన క్రీడా పరికరములను, మంచములను, తల్పములను, వాహనములను, ఇంకను తదితరములైన వస్తువులను బ్రాహ్మణులకు ఒసంగిన పిమ్మట దాసదాసిజనులకు ఇచ్చివేయుము. అంతట సీతాదేవి తనవనగమనమునకు భర్త అనుకూలుడైయున్నట్లు తెలుసుకొని ఎంతయు సంతోషించెను. వెంటనే ఆమె దానధర్మములకు ఉపక్రమించెను. వాస్కెక్కిన ఆ సీతాదేవి పతి యొక్క ఆమోదవచనములకు సంతోషముతో మిగుల పొంగిపోయినదే ధనధాన్యములను రత్నరాసులను ధార్మికులకు నిండు మనస్సుతో ఒసంగసాగెను. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 30వ సర్గము సమాప్తము.